Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈసారి నేను మా పిల్లలే స్కూల్ దగ్గరికి అనేది వచ్చానమాట. సో ఈరోజు వాళ్ళకి వాళ్ళ స్కూల్లో గ్రామోత్సవం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది నిర్వహించారనమాట. చాలా బాగా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. సో ఈ తరం పిల్లలకి, సో ఇలా కిడ్స్కి, ఈ జనరేషన్ వాళ్ళకి కొంచెం పల్లెటూరు ఎలా ఉంటుంది, సో షాప్స్ కానీ సంతలు కానీ మార్కెట్స్, ఇలా అప్పుడు ఎయిటీస్ నైంటీస్లో మన అమ్మ వాళ్ళు ఎలా వండుకొని ఎలా తినేవాళ్ళు అనేది చాలా బాగా కళ్ళ కట్టినట్టు చూపించారు. సో ఇలాంటి చిన్న హౌజు, ఏదైనా పండుగ వస్తే నీట్గా ఇలా కల్లాపు చల్లుకొని ముగ్గులు పెట్టేసుకొని ఇలా తులసి మొక్కకు పూజలు చేసుకొని చాలా బాగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇలా పనులు అనేది చక్కగా చేసుకునే వాళ్ళం. సో ఇప్పుడైతే అన్ని మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ రావడం వల్ల చాలా మటుకు ఇలా అందరు కలుసుకొని పండుగలు అనేది చాలా తక్కువగా జరుగుతున్నాయి. సో అందుకోసమే చిన్న పిల్లలు కదా, సో వాళ్ళకి అన్నీ అర్థం అవ్వాలని చెప్పేసి చాలా బాగా అరేంజ్మెంట్స్ అనేది చేశారు. సో ఇలా బావులు, చిన్నప్పుడు మనకు ఇంటింటికి వాటర్ అనేది సప్లై ఉండే ఉండు కదా, ఇలా బావుల దగ్గరికి వెళ్ళి నీళ్లు తోడుకోవడం, ఇలా చక్కగా ముగ్గులు వేసుకోవడం ఇలాంటివి జరిగేవి. ఇలా అందరం కలిసి గుళ్ళోకి అనేది వెళ్ళే వాళ్ళం. సో ఫస్ట్ అమ్మవారికి ఇక్కడ దర్శనం అనేది అరేంజ్మెంట్స్ అని చేశారు. ఇక్కడ అన్నీ అరేంజ్మెంట్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళు దీపాలు అనేది అరేంజ్ చేసుకొని భోగి మంటలు వేసుకోవాలి. సో సంక్రాంతి అంటేనే భోగి మంటలు, ముగ్గులు, ఇంకా కోడి పందాలు ఇవన్నీ ఉంటాయి కదా, బండ్లు ఇవన్నీ ఉంటాయి. సో ఊళ్ళలో ఇవన్నీ ఉంటాయి, కొంచెం సిటీలో తక్కువగా ఉంటాయి కాబట్టి. సో భోగి మంటలు మార్నింగే చల్ల చలికాలం కదా, చలికాలం ఉంటుంది. సో భోగి మంటలు వేసుకొని వాటి హీట్తోనే మన వాటర్ అనేది కాచుకొని స్నానాలు చేస్తే మంచిదని చెప్పేసి సో మన ఆచారం అనమాట. సో అందుకోసం ఇక్కడ భోగి మంటల కోసం అక్కడ దీపాలు అనేది అరేంజ్ చేసుకొని అక్కడ భోగి మంటలు వెలిగించడానికి వెళ్తున్నారు. సో ఇదనమాట. సో చక్కగా ఇక్కడ ఇల్లు అనేది చాలా బాగా అరేంజ్మెంట్స్ అనేవి చేశారు. సో మా పిల్లలకి ఇంటి దగ్గర చిన్న ఫోటో అనేది తీసుకుందామని చెప్పేసి ఇలా తీసుకున్నాను. సో ఇలా ముగ్గులు అనమాట. సో భోగి మంటలు అనేది ఇక్కడ దీపాలు తీసుకొని వెలిగించుకొని వచ్చి ఇంత పెద్దగా ముగ్గులు అనేది వేసుకొని ఇలా భోగి మంటలు అనేది వెలిగిస్తున్నారు. సో ఇంకా ఇంటి దగ్గర అయితే నేనైతే నాకైతే ముగ్గులు అంటే చాలా చాలా ఇష్టం. సో పెద్ద వాకిలు అంటే చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేసి కలర్స్ వేసి ఆ ముగ్గును చూసుకుంటేనే ఎక్కువగా నేను టైం అనేది స్పెండ్ చేస్తుంటే. సో ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది అనమాట. ఇంత పెద్ద ముగ్గు వేయడానికి ఆప్షన్ లేదు, ఎక్కడో చిన్న ఉన్న దాంట్లో చిన్న ముగ్గు అనేది వేసుకొని కలర్స్ అనేది వేసుకుంటున్నాను. సో నేను చిన్నప్పుడు అయితే ఈ ముగ్గు కోసానికి నానా తంటాలు పడి ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుండి నేను కలర్స్ అన్నీ రెడీ చేసుకొని వాగులోకి వెళ్ళేసి అక్కడ ఇసుక పట్టుకొని వచ్చి కలర్స్కు కలిపి ఇంకా ఆ రోజు నిద్రపోకుండా టూకు త్రీకి అలా లేచేసి సంక్రాంతి రోజు తెల్లారే వరకు నేను ముగ్గులన్నీ వేసుకునేదాన్ని. సో అప్పుడు ముగ్గు వేసుకొని అప్పుడు ఎవరి ముగ్గు బాగుందని చెప్పి ఇల్లు ఇల్లు అంతా తిరిగేసి ముగ్గులని చూసేవాళ్ళం. సో చాలా బాగా అనిపించేది, ఎవరింటి ముందు పెద్ద ముగ్గు ఉందని చెప్పేసి హ్యాపీగా చూస్తుంటిమి. చాలా బాగా అనిపిస్తుండే. పండగ అంటేనే ఊర్లో పండగ వాతావరణం ఉండేది. ఇప్పుడు కొంచెం తక్కువైపోయింది. సో ఎవరింట్లో వాళ్ళే వండుకొని కొంచెం కలవకుండా అలా ఉంటున్నారు. సో ఇప్పటికీ అలాంటి సిచ్యువేషన్ వచ్చేసింది. సో ఇలా మార్కెటు సంతకు వెళ్ళాలంటే పండుగ వచ్చిందంటే ముందు సంతకు వెళ్ళాలి. సో సంతకు వెళ్ళి ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ కొనేవాళ్ళము. సో కూరగాయలు అన్నీ మా దగ్గర అయితే ఇప్పటికి నేను చిన్నప్పటి నుంచి మాకు ఒక దగ్గర సంత అనేది జరుగుతుంటుంది, మార్కెట్ జరుగుతుంటుంది అనమాట. అక్కడికి ఎవ్రీ సండే మార్కెట్ ఇప్పటికీ జరుగుతూనే ఉంది. సో అక్కడికి వెళ్ళి ఇంట్లో కావాల్సిన సరుకులు కూరగాయలు అన్నీ తీసుకొచ్చుకొని పండగ అంటే పండగలాగానే అనిపించేది. సో అవన్నీ మెమరీస్ అనేది ఇప్పుడు అంతగా అనిపించదు. సో ఈ చిన్నపిల్లలు ఇలాంటి గెటప్స్లో వేసుకొని ఇలా మార్కెట్లో కూరగాయలు అమ్ముతున్నట్టు ఇలా చూడండి పంచలు కట్టుకొని గ్రామ పంచాయతీలో ఎలా పెద్దలు మనకు ఎలా తీర్పు చెప్తారు, స్కూలు స్కూల్స్ అనేది చెప్పడము, ఇలాగే గంగిరెద్దులు చాలా బాగా చేశారనమాట. సో ఒక ఇంటి ముందు ఎలా ఉంటుందో అలా మంచిగా ముగ్గు వేసుకొని సో చెరొక పని, అందరూ ఇంట్లో చాలామంది ఉంటాం కాబట్టి అందరూ ఒక్కొక్క పని చేసుకుంటే చాలా ఈజీగా పనులు కూడా అయిపోతుంటాయి, ఫాస్ట్గా అవుతుంటాయి అనమాట. సో ఇక్కడ చిన్నపిల్లలకు భోగి పండ్లు అనేది పోసుకుంటూ సో చుట్టుగా ఈ వాటర్ చుట్టూ భోగి పళ్ళ కోసం ఇక్కడ చిన్న చైర్స్ అనేది అరేంజ్ చేసి చిన్నపిల్లలకు ఇక్కడ భోగి పళ్ళు వేసి ఇలా బోనాలు తీసుకొచ్చి అమ్మవారిలాగా కొంచెం డ్యాన్స్లు అనేది ప్రిపేర్ చేశారు. సో చిన్నపిల్లలు కదా, అందరు ఎల్లో డ్రెస్సెస్ వేసుకొని చాలా చక్కగా డ్యాన్స్ అనేది చేశారు. సో చాలా మటుకు నేను ఇక్కడ కొంచెం కొంచెమే షూట్ చేసుకున్నాను, ఎక్కువ మరీ ఎక్కువ అనేది షూట్ చేసుకోలేదు. ఇవన్నీ చిన్నపిల్లలకు. సో మా ప్రజెంట్గా అయితే నేను మా పిల్లలకి ఇలా స్కూల్కి తీసుకెళ్ళి ఇలా ఎందుకు ఆడతారు, ఇలా స్కూల్లో కానీ బయట కానీ ఎలా ఉంటారు అని చెప్పేసి వాళ్ళకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటేనే వాళ్ళకు అర్థమవుతుందనమాట. సో అది దానికోసమే మెయిన్గా నేను ఈ ప్రోగ్రాంకి అనేది వెళ్ళాను. స్కూల్ నుంచి అనేది ఇన్విటేషన్ అనేది వచ్చింది కాబట్టి ఇంకా పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళకు కొంచెం అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తే సో వాళ్ళకు కొంచెం బట్ యాక్చువల్లీ వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా, సో అందుకోసమే వాళ్ళకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి నేను వెళ్ళాను. సో చక్కగా ఇక్కడ డ్యాన్స్ అనేది వేశారు చిన్నపిల్లలు.
చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎంత బాగుందంటే, సో నేను కొంచెం ముందు నుంచి వీడియో షూట్ చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే అందరి పేరెంటింగ్ వాళ్ళు రావడం వల్ల కొంచెం ప్లేస్ అనేది తక్కువ ఉండే, నాకు కొంచెం నేను బ్యాక్ సైడే ఎక్కువగా ఉండిన అనమాట. సో అందుకోసమే బ్యాక్ సైడ్ నుంచే నేను వీడియో అనేది తీసుకున్నాను. ఫ్రంట్ నుంచి ఉంటే ఇంకొంచెం క్లారిటీగా మీకు చూపించేదాన్ని. సో బట్ ఇక్కడ నెక్స్ట్ స్కూల్ ఈవెంట్ లాగా, సో స్కూల్లో చిన్నప్పుడు క్లాస్ రూమ్లో అనేది సరిగ్గా లేకపోతే చెట్టు కింద కూర్చొని క్లాస్లో పాఠాలు విన్న రోజులు కూడా ఉన్నాయి. సో అదనమాట. ఇంకా బండ్లు అంటే ఇంకా గుళ్ళ చుట్టూ బండ్లు తిరుగుతాయి కదా, రకరకాల పిండి వంటలు అవన్నీ చేసుకుంటాం. సో అవన్నీ అరేంజ్మెంట్స్ నేను కొంచెం ఏదో ఫేక్ పెడతారేమో అనుకున్నా, సో అన్నీ ఒరిజినలే పెట్టేశారు. సో ఇక్కడ అన్ని స్వీట్స్ ఇలా వేషాలు వేసుకొని గుడి చుట్టూ డ్యాన్సులు చేసుకుంటూ తిరిగేవాళ్ళు. సో అది ఇక్కడ చూపించారనమాట. పూతరేకులు, లడ్డూలు, సున్నుండలు ఇవన్నీ చేశారు. ఇవన్నీ రియాలిటీ అనమాట ఇక్కడ. బట్ ఇక్కడ అమ్మ వాళ్ళు చిన్నప్పుడు పొయ్యి అంటే ఇలా అలుక్కొని ముగ్గు పెట్టుకొని వంటలు చేసేవాళ్ళు. ఇలా కచ్చకాయలు, సో చూసారు కదా, పని చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఇలా దంచుకుంటూ అందరూ గుమికూడి ఇలా ఆడుకునే వాళ్ళు. చెమ్మ చెక్క ఆట, ఇంకా చాలా పేర్లు నాకు అసలు గుర్తు కూడా లేవు చూస్తుంటే. సో ఓ ఇవన్నీ నేను కూడా ఆడానా అనిపించింది. అప్పుడు ఫోన్స్ తక్కువగా ఉండే కాబట్టి, అసలు ఫోన్స్ లేకుండే కాబట్టి చాలా మటుకు అన్ని ఆటలు ఆడుకున్నాము. ఇప్పుడు పిల్లలు ఫోన్స్ తప్ప వేరే ఆడుకోవట్లేదు. సో ఇలా ఇంటి ముందు తులసి చెట్టు పెట్టుకొని ఇలా చక్కగా ముగ్గులు వేసుకొని కలర్స్ వేసుకొని లోపల కూడా ఇలా మిక్సీలు అవన్నీ లేకుండా పిండి ఇలా రుబ్బుకొని మనం ఏదైనా చేసుకునే వాళ్ళం. ఇలా ఆరు బయట మనం అప్పడాలు కానీ ఇవన్నీ వేసుకుంటుండే కదా, ఇలా మంచం పరిసేసి ఎండకు వేసేవాళ్ళం. ఇలా కోన్లు పెట్టుకుంటుంటే చాలా బాగా నిజంగానే ఊర్లో వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చేసింది. పిల్లలు కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ వీళ్ళకు ఇంటింటికి వస్తూ ఉంటే వాళ్ళకు బియ్యాలు అవన్నీ పోస్తూ ఉంటాం. సో ఇక్కడ లవకుశుల గెటప్ అనేది వేసుకున్నారు. సో పిల్లలు చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇది పచ్చీస్ ఆట, ఇవన్నీ ఆడిన రోజులు ఇవన్నీ. అందరం కలిసి పండగ అంటే ఇంటింటికి తిరుగుకుంటూ ఇలా ఆడుకుంటూ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తుంటే ఇవన్నీ చాలా చాలా మిస్ అయిపోతున్నాం అనిపిస్తుంది. ఇప్పుడు చిన్న వాళ్ళం అయితే ఇంకా బాగుండునేమో అనిపిస్తుంది. సో రియల్గా చిన్న కొట్టు దగ్గరికి వెళ్ళి ఇలా అన్నీ five rupees, two rupees, one రూపీకి కొనుక్కొని ఆటలు ఆడుకుంటూ తిన్న రోజులు, సో పంటలు ఇవన్నీ చాలా చక్కగా చూపించారనమాట. సో నిజంగానే ఇదంతా వరి మనకు ఫామ్ ఫార్మింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి, వ్యవసాయం ఎలా చేస్తారు, సో అవన్నీ పంట చేతికొచ్చాక ఎలా అవన్నీ చాలా చక్కగా చూపించారనమాట. సో పిల్లలు అందరూ చాలా బాగా అరేంజ్ చేశారు.
ఇలా డ్యాన్స్లు అనేది వేసుకుంటూ పోతరాజులు అందరూ ఉన్నారు కదా, చాలా బాగా అనిపించింది అనమాట. సో రియాలిటీలో ఎలా ఉంటుందో అలాగే ఉండే. సో ఇక్కడ పంక్చర్ షాప్. సో ఇప్పుడు ఏ వెహికల్ అయినా మెయిన్గా చిన్న పంక్చర్ షా పంచర్ అయినా కూడా ఇలా పంచర్ వేసుకోవడానికి వస్తుంటారు కదా. సో ఇందులో మా అబ్బాయి కూడా పార్టిసిపేట్ చేశారనమాట. సో అదనమాట ఇక్కడ. సో ఇంకా చాలా మటుకు పిల్లలు అనేది ఇలా జ్యోతిష్యం జోగం వచ్చి అందరికి ఎలా చెప్తుండే. సో చిన్నప్పుడు చేయి పట్టుకొని నువ్వు ఇలా ఉంటావు అని, జాబ్ ఇప్పుడు వస్తుంటుంది అని చాలా చక్కగా మీ పెళ్ళి ఇప్పుడు అవుతుంది, ఇంతమంది పిల్లలు ఇలా వెదుగుతారు అని చెప్తుంటారు కదా. సో అది నమ్మినా నమ్మకపోయినా ఒక తృప్తి అనేది అనిపించేది. సో ఓ ఇవన్నీ అవుతామా మేము కూడా అని అనుకునే వాళ్ళం. సో అందుకే ఈ అమ్మాయిని కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. సో వీళ్ళిద్దరికి అక్కడ తను చేయి చూసి అని ఏమంట చెప్తున్నారు. సో మీరు చాలా ఎత్తుకు ఎదుగుతారు అది ఇది అని చెప్పేసి కొంచెం క్లారిటీగా చెప్పారనమాట. సో ఇక్కడ అంటే వాటర్ అంటే స్విమ్మింగ్ పూల్ ఎలా ఉంటుంది అని చెప్పేసి కొంచెం బావులు ఎలా ఉంటాయి అని చెప్పేసి చూపించారు. సో ఇదనమాట. సో నేనైతే మా పిల్లలు కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వస్తూ ఉన్నారు. సో ఆడుకోవడానికి కొంచెం అటు ఇటు పరిగెడుతున్నారు, కొంచెం దాంట్లో పార్టిసిపేటింగ్ కూడా వాళ్ళు ఉన్నారన్నమాట. అందుకోసమే నాకు ఇంకా అవన్నీ చూస్తూ మా పిల్లలకి కనిపించినప్పుడల్లా వాళ్ళకి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. సో మనం చెప్పకపోతే వాళ్ళకు కూడా తెలియదు కదా. సో స్కూల్లో ఎంత నేర్పిస్తారో మనం బయట కూడా మన పిల్లలకి అన్నీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే గుర్తుంటాయి. స్కూల్లో టీచింగ్ ఇవన్నీ చెప్తున్నారు. లాస్ట్లో ఇక్కడ లవకుశల ప్రోగ్రామ్ అనేది ఉండే అనమాట. వాళ్ళు కూడా చాలా చక్కగా ఇద్దరు సేమ్ ట్విన్స్గా రెడీ అయిపోయారనమాట. సో లవకుశలు అంటే ట్విన్సే కాబట్టి వాళ్ళంతా చక్కగా అరేంజ్మెంట్స్ వేసుకొని డ్రెస్అప్ అయ్యి చాలా బాగా చేశారు. సో ఇక్కడ లవకుశలు అనేది వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చెప్తూ వివరిస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో అందరూ చాలా బాగా చక్కగా ఎంకరేజ్ చేశారు, వాళ్ళకు చప్పట్లు కొడుతూ ఎంకరేజ్మెంట్ అనేది ఇచ్చారనమాట. సో ఇక్కడ మా పిల్లలకి వాళ్ళకు చూపించారు. సో చూపించాము. వీళ్ళిద్దరైతే నిజంగా సేమ్ అలాగే అనిపించారు. సో ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పేసి నేను కొంచెం షార్ట్ షార్ట్గానే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ అయితే ఏమో ఏదో ప్రోగ్రామ్ అనేది అవుతుంది అనుకున్నాను. సో బట్ ఇక్కడ మన ఇంటి ముందుకు ఇలా వస్తూ ఉంటారు కదా, అంటే బియ్యం పోసుకోవడానికి వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళకు అలా బియ్యం అనేది పోసేసి చిన్న అయిపోయిందనమాట, చిన్న ప్రోగ్రామ్ అయిపోయింది. సో నెక్స్ట్ అయితే సేమ్ నిజంగానే ఇక్కడ పునుగులు మిర్చీలు అనేది వేస్తూ అమ్ముతున్నారు. సో వీళ్ళందరి దగ్గర మనకు మనం అక్కడ వాళ్ళ దగ్గర సేల్ చేయాలన్నమాట. సో అవన్నీ తీసుకొని తినాలి. సో ఇష్టం ఉన్న వాళ్ళు ఫోర్స్ అయితే ఏం లేదు. సో ఇక్కడ పంచాయతీ గ్రామ పంచాయతీ దగ్గర పెద్దవాళ్ళు ఎలా మనకు తీర్పు చెప్పేవాళ్ళు అని చెప్పేసి ఈ పిల్లలు ఇక్కడ నిర్వహించారు.
ఇలా అయితే వాళ్ళు చక్కగా ఏదో పంచాయతీ భార్యాభర్తల పంచాయతీ ఉంటే వాళ్ళు సాల్వ్ చేస్తున్నారన్నమాట. సో సర్పంచి అలాగే వాళ్ళు అందరూ ఉంటే ఇక్కడ పెద్ద అతను చాలా చక్కగా ఈ అమ్మాయి అరేంజ్మెంట్స్ అనేది తను కింద పిఏలాగా చేపిస్తుంది. సో వీళ్ళిద్దరు పంచాయతీ అనేది వాళ్ళు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఓకే దొర, ఓకే సర్పంచ్ గారు అని తను వంగుతూ ఇలా దండాలు పెడుతూ చెప్తుందనమాట. సో ఈ అబ్బాయి అయితే కొంచెం మీసాలు ఇవన్నీ పెట్టుకొని చాలా బాగా చిన్నపిల్లలు ఇలాంటి వేషధారణలో వస్తే నిజంగా చాలా ముచ్చట వేస్తుంది కదా. సో నిజంగా మనం ఇలా పంచాయతీ చేస్తుంటే ఇలా బిందెలు పట్టుకొని వచ్చి ఒక పక్కన కూర్చొని వింటుంటాం కదా, సేమ్ యాస్టీజ్గా అలాగే ఉండే. సో ఏదో పంచాయతీ జరుగుతుంది విందాం రా అని చెప్పేసి అందరం ఊర్లో ఉండే వాళ్ళం ఇలా వెళ్ళి చూస్తుంటాం కదా, సేమ్ అలాంటి సిచ్యువేషన్ కనిపించింది. సో ఇక్కడ బిందెలు కూడా పట్టుకొని కూర్చున్నారు చిన్నపిల్లలు. వాళ్ళకు అంత చిన్న వాళ్ళకు అలా చక్కగా శారీస్ ఇవన్నీ కట్టుకోవడము సో చాలా బాగా అనిపించింది. సో ఈ అబ్బాయి చాలా బాగా చేశారు కాబట్టి అక్కడికి ఈవెంట్కి వచ్చిన అతను వాళ్ళ నేమ్ అడిగి కంగ్రాట్ చేశారు. సో నెక్స్ట్ అయితే ఇంకా భోగి మంటలు ఇవన్నీ ప్రోగ్రామ్స్ అన్నీ చాలా మటుకు అయిపోయాయి. సో చిన్నపిల్లలకి ఇక్కడ భోగి పళ్ళు అనేది పోయడం జరుగుతుంది. సో చాలా బాగా భోగి పళ్ళు అనేది పిల్లలకు పోస్తూ ఉంటే సో వాళ్ళ ఆరోగ్యంగా ఆయుష్రాగాలతో హ్యాపీగా సంతోషంగా ఉంటారని చిన్నపిల్లలకు ఇలా భోగి పళ్ళు అనేది పోస్తుంటారు. సో నేనైతే కొంచెం ప్రశాంతంగా ఇక్కడ రిలాక్స్ అనేది అవుతున్నాను. సో ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి వద్దామని చెప్పేసి అనుకున్నాను. అక్కడికి వెళ్ళాక టైం అయితే చాలా అయిపోయింది, తెలియకుండానే అలాగే ఉండిపోయాము. అన్నీ చూస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది కాబట్టి ఒక టూ త్రీ అవర్స్ అయితే ఉండిపోయాను. అలాగే ఉండి అన్నీ చూస్తూ ఇంకా అక్కడ కొంచెం ఆకలేస్తే అక్కడ మనకు సేలింగ్ కూడా ఉంది కాబట్టి మనం ఓన్ డబ్బులు పెట్టి కొనుక్కొని తినొచ్చు. అలా మేము అక్కడ పునుగులు అనేది కొనుక్కొని తిన్నాము. సో నెక్స్ట్ అయితే ఇంకా మా పిల్లలు కొంచెం ఫ్రీ అయ్యాక ఇక్కడ అమ్మవారి విగ్రహం పెట్టేసి కొంచెం వాళ్ళు డెకరేట్ చేశారు కాబట్టి అక్కడికి వెళ్ళి కొంచెం దండం పెట్టుకోమని చెప్పాను. సో నేనైతే ముందే వెళ్ళాను. ముందు వెళ్ళి సో లోపలికి ఎంట్రీ అవ్వగానే నేను దండం పెట్టుకున్నాను కాబట్టి సో మా పిల్లలు కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్ కలవగానే వెళ్ళిపోయారు. సో అందుకోసమే వాళ్ళకు నెక్స్ట్ మేము ఇంకా ఇప్పుడు రిటర్న్ అయ్యే టైంలో వాళ్ళకి దండం పెట్టుకోమని చెప్పేసి వెళ్ళేసామన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు ఇవన్నీ పెట్టుకొని కూర్చున్నారు. సో టెంపుల్కి ఎలా వెళ్తామో పువ్వులు అవన్నీ ఉంటాయి కదా అలా. సో ఇక్కడ బావి అనమాట. చిన్నప్పుడు కొంచెం వాటర్ అనేది అప్పుడు సరిగ్గా ఉండకుండే కదా, ఇప్పటికి పల్లెటూళ్ళలో కొన్ని దానిలో ఇలా బావులు వాటర్ అనేది రావు ఉంటాయి, రాకుంటే ఇలా బావిలోనే తోడుకుంటాము. సో అది కూడా అరేంజ్ చేశారు. సో అక్కడ వాటర్ అనేది పోసేసి ఇలా బకెట్తో ఇలా తీసుకుంటామని చెప్పేసి మా పిల్లలు కూడా ఇలాంటివి తెలీదు. సో అందుకోసమే వాళ్ళకి చూపించాను. సో మా చిన్న అబ్బాయి ఫస్ట్ ట్రై చేశాడనమాట, ఇలా వాటర్ ఇలా తోడుకొని అప్పుడు తాగేవాళ్ళం చిన్నప్పుడు అని చెప్పేసి వాళ్ళకి చూపించాను. సో అది వాళ్ళు ఇక్కడ అలా చేస్తున్నారనమాట, వాటర్ ఇలా తీయాలని చెప్పేసి. ఇంకా లాస్ట్లో మేము రిటర్న్గా అవుతున్నాం. సో భోగి మంటలు వేశారు. సో అవన్నీ క్లోజ్ అయిపోయాయి అనమాట, అయిపోయాయి. సో కాలిపోయి. సో నెక్స్ట్ ఇక్కడ జాతర ఎలా ఉంటుందో అలాగే బెలూన్స్, పిచ్చి మిఠాయి ఇవన్నీ ఉంటాయి. అందరు పేరెంటింగ్ వెహికల్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. మేమైతే ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నాం అనమాట, ఇంకా రిటర్న్లో వెళ్తున్నాము. ఇప్పటికి చాలా టైం అయింది. ఓకేనా, see you, bye, thank you. నా వీడియోస్ కానీ మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.